మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమే అవసరం లేని పేరు Jabardasth Avinash. Jabardasth ద్వారా బాగా ఫేమస్ అయిన అవినాష్ ఆ తర్వాత బిగ్ బాస్ షోతో కూడా అలరించారు. ప్రస్తుతం టీవీ షోస్ లో తన కామెడీతో బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నాడు. అవినాష్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అతని భార్య పేరు అనుజ. అనుజ ప్రెగ్నెంట్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్ గానే సీమంతం ఫంక్షన్ కూడా నిర్వహించారు. అయితే అవినాష్ అనుజాలు పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్న టైంలో ఒక పెద్ద విషాదకరమైన సంఘటన వారి ఇంట్లో చోటు చేసుకుంది. అవినాష్ భార్య అనుజ పురిటిలోనే తన బిడ్డను కోల్పోయారు. ఈ విషయాన్ని అవినాష్ ఒక ఎమోషనల్ పోస్ట్ ద్వారా అందరితోనూ పంచుకున్నారు. నా లైఫ్ లో సంతోషమైన బాధైనా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎదురు చూశాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టవద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అవినాష్ అనుజ అంటూ పోస్ట్ చేశాడు అవినాష్. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు బీ స్ట్రాంగ్ అవినాష్ అనుజ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా ఆ దేవుడు అవినాష్ ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం.